విశాఖ స్టీల్ ప్లాంట్ను అదానికి కేంద్రం అమ్మాలని చూస్తోందని రాష్ట్ర కాంగ్రెస్ ప్రెసిడెంట్ వైఎస్ షర్మిలారెడ్డి ఆరోపించారు. స్టీల్ కార్మికులకు మద్దతుగా షర్మిలారెడ్డి దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ప్యాకేజీ పేరుతో కేంద్రం కార్మికులను మోసం చేస్తోందన్నారు. 1150 ప్యాకేజ్ ఇచ్చినట్లు ప్రకటించి 8,500 కోట్లు బ్యాంకులు అప్పు తీర్చడంలో ఆంతర్యమేంటని ప్రశ్నించారు. గత 6 నెలలుగా 4 మంది కాంట్రాక్టులను కేంద్రం తొలగించిందని అన్నారు. సిఆర్ఎస్ పేరుతో 1200 మందిని ఇంటికి పంపించిందన్నారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన చంద్రబాబు ఎందుకు మాట తప్పారని ప్రశ్నించారు. మిట్టల్ స్టీల్ ప్లాంట్కు అనుమతులు ఇచ్చిన చంద్రబాబు విశాఖ స్టీల్ ప్లాంట్కు ఎందుకు కాపాడడం లేదని అన్నారు. స్టీల్ ప్లాంట్ను కట్టింది కాంగ్రెస్ పార్టీ, అదే స్టీల్ ప్లాంట్ను కాపాడేది కూడా కాంగ్రెస్ పార్టీయేనని అన్నారు. 20వ తేదీలోపు తొలగించిన కార్మికులను వెంటనే తీసుకోవాలన్నారు. లేదా 21వ తేదీ నుండి శిబిరంలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని వైఎస్ షర్మిలారెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పరిరక్షణ పోరాట కమిటీ నాయకులు, కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ ప్రొడక్షన్ కాస్ట్కు సంబంధించి 60% ప్రొడక్షన్ కాస్ట్ రా మెటీరియల్ అయితే కేవలం 8.5% ప్రొడక్షన్ కాస్ట్ మాత్రమే మ్యాన్ పవర్. మరి అలాంటిది మీరు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించాలి అనుకుంటే మీరు రా మెటీరియల్ కాస్ట్ తగ్గిస్తారా 10 రూపాయలు 15 రూపాయలు, లేకపోతే మ్యాన్ పవర్ ఉన్న మ్యాన్ పవర్ను కూడా తీసేసుకుంటూ పోతారా? ఒకవైపు ఏమో మేము దీన్ని 7 మిలియన్ టన్స్కు తీసుకువెళ్తామని చెప్తున్నారు, ఇంకోవైపు ఏమో ఉన్న వాళ్ళను కూడా తీసేస్తున్నారు. ఎలా నమ్మటం మీ మాటలు? అసలు నిజమేది అబద్ధమేది? ఒక మనిషి ఏమో మేము ప్రైవేటైజ్ చేయము అంటారు, ఇంకో మనిషి ఏమో లేదు ప్రైవేటైజ్ 2021లో చేయాలని నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంది అని మళ్ళీ ఇంకొకరు అంటారు. ఒక నాయకుడేమో ఒకలాగా మాట్లాడతారు, ఇంకో నాయకుడు ఎలక్షన్లు వస్తే ఇంకోలాగా మాట్లాడతారు. ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ వేల మంది బ్రతుకుతున్నారు. ఇంతమంది కార్మికులే కాదు, కనీసం ఈ 25,000 మంది కార్మికులు అనుకున్నా కూడా ఇండైరెక్ట్ గా దీని మీద ఆధారపడి బతికే వాళ్ళు 1,00,000 మంది అయినా ఉంటారు. అంటే వాళ్ళ కుటుంబాలు అన్ని అందరూ వేసుకుంటే కనీసం కుటుంబానికి నలుగురు ఐదుగురు వేసుకుంటే కనీసం 4-5 లక్షల మంది దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. వీళ్ళందరూ ఏమైపోవాలి? అసలు ఇంతమంది ఇటీవల కాలంలో 6 నెలల్లోనే కేవలం 6 నెలల్లోనే ఒక అజెండాగా పెట్టుకుని 2,000 మందిని కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను తొలగించడం జరిగింది.
కారణం ఏమిటి అంటే కేంద్రం నిధులు ఇస్తుందంట, ఆ నిధులు ఇవ్వడానికి కండిషను కార్మికులను తొలగించాలి అని. 5,000 మందినైనా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను తీసేస్తారట, 2,000 మంది అయినా పర్మనెంట్ ఉద్యోగస్తులను కూడా తీసేస్తారట. అప్పుడైతేనే కేంద్రం నిధులు ఇస్తుందట. ఇదివరకు కేంద్రం ప్రకటించిన ప్రకారం 11,000 కోట్ల నిధులు ఇస్తామని చెప్పారు. దాంట్లో 8,500 కోట్ల రూపాయలేమో ఇచ్చినట్టున్నారు. ఆ ఇచ్చింది కూడా ఒక చేత్తో ఇచ్చారు, ఒక చేత్తో తీసుకున్నారు. 8,500 కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ కంపెనీ వైజాగ్ స్టీల్ కని ఇచ్చారు. వెంటనే అప్పులు తీర్చడానికని ఇంకో చేత్తో తీసేసుకున్నారు. జిఎస్టీ కని ఇంకొక 500 కోట్లు తీసేసుకున్నారు. ఒక చేత్తో వచ్చింది, ఒక చేత్తో పోయింది. ఏదైనా కంపెనీని ఆదుకోవాలి అంటే, దానికి ఆక్సిజన్ ఇవ్వాలి అంటే దానికి కావాల్సిన సామర్థ్యాన్ని పెంచుతారా, లేకపోతే రా మెటీరియల్కో, లేకపోతే దాని ఎక్స్పాన్షన్ ప్లాన్కో, లేకపోతే దాని ఎంప్లాయీస్ బెనిఫిట్కో వాడతారా, లేకపోతే ఒక చేత్తో ఇచ్చి ఒక చేత్తో తీసేసుకుంటారా? ఏమొచ్చింది? మీరు ఇచ్చిన 11,000 కోట్లు ఎవరిని ఉద్ధరించింది? 11,000 కోట్లలో 8,500 కోట్లు అప్పులు తీర్చారట, ఇంకో 3,000 కోట్లు బ్యాలెన్స్ ఉందట. దానికి కండిషన్లు పెట్టారట, ఇంతమంది ఎంప్లాయీస్ని తీసేస్తేనే ఆ 3,500 కోట్లు ఇస్తారట. అది ఇచ్చిన డబ్బు కూడా దేనికి పోతుంది? మళ్ళీ అప్పులకే పోతుంది. అసలు అప్పులు ఎందుకయ్యా ఈ ప్రాజెక్ట్కి? ఇది లాస్ మేకింగ్ కంపెనీ కాదు. ఉద్యోగస్తులు ఉన్నారు, దాంట్లో దాదాపు 11,000 మంది పర్మనెంట్ ఉద్యోగస్తులు, 14,500 మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు. వాళ్ళల్లో పోయిన సెప్టెంబర్లో 5,000 మందిని దాదాపుగా కారణం లేకుండా రాత్రికి రాత్రే తొలగించడం జరిగితే కాంగ్రెస్ పార్టీ తరఫున నేనే ఇక్కడికి వచ్చి వీళ్ళని మళ్ళీ రీఇన్స్టేట్ చేసుకోకపోతే నిరాహార దీక్ష చేస్తామని బెదిరిస్తే వాళ్ళని వెంటనే రీఇన్స్టేట్ చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ అదే కుట్రను పన్నుతున్నారు. మళ్ళీ విశాఖ స్టీల్ని నిర్వీర్యం చేయడానికి ఇక్కడ నిరుద్యోగులను తొలగించే కుట్ర జరుగుతుంది. ఎందుకంటే బీజేపీ పార్టీ మనిషి అదాని, పక్కనే గంగవరం పోర్టు ఉంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి కూడా రాజశేఖర రెడ్డి గారు గంగవరం పోర్టు ప్రభుత్వం చేతిలోకి మళ్ళీ 30 సంవత్సరాలకి రావాలి అన్న ఉద్దేశంలో రాజశేఖర రెడ్డి గారు పని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఉన్న 10%ని కాస్త కేవలం 600 కోట్ల రూపాయలకు అదానికి ఇచ్చేయడం జరిగింది. 9,000 కోట్లు విలువ చేసే గంగవరం పోర్టు అలా అదానీ పాలైపోయింది. ఈ రోజు వరకు కూడా, ఇప్పుడు కూడా, ఇక్కడ కూడా అదానీ పోర్టు బాధితులు 600 మంది లోకల్స్ ను తీసేశారు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళని పెట్టుకున్నారు. మాకు అన్యాయం జరిగింది, జట్టి కట్టిస్తామన్నారు, కాంపెన్సేషన్ ఇస్తామన్నారు అని ఇప్పటి వరకు ఇక్కడ చెప్పిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అదే అదానికి గంగవరం పోర్టుతో పాటు ఈ ప్లాంట్కు సంబంధించి నా భూములు అడ్జసెంట్ గా ఉంటాయి కాబట్టి ఈ ప్లాంట్ను మొత్తానికే నిర్వీర్యం చేసి ఈ ప్లాంట్ను కూడా అదానీ లాంటి వాళ్ళ చేతుల్లో పెట్టాలన్నదే బీజేపీ ప్రభుత్వం అజెండా. ఇంత భయంకరమైన కుట్ర జరుగుతుంది కాబట్టే ఈ ఎంప్లాయీస్ని తొలగించుకుంటూ పోతే